హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, ఈ పెద్ద ఆయన ఒక ఆయన వచ్చేసి అక్కడ రోడ్డు పక్కలో అయితే ఒక అంగడి ముందర అయితే పడుకో ఉన్నారండి. అక్కడైతే ఒకరు ఉన్నారు కదా, ఆమెనైతే అడిగామండి, ఏంటి ఈయన పరిస్థితి అని చెప్పేసి. ఈయనకి ఎవరూ లేరంటండి. ఆమె అలా అని చెప్పగానే అత్తమ్మ ఆశ్రమానికి వస్తారా అనేసి అడిగారండి. అడిగిన వెంటనే ఆ అమ్మాయి అయితే ఆయన ఎక్కడికి వెళ్ళినా ఉండరండి, ఇక్కడ ఆయనకి కొంతమంది పరిచయం ఉన్నారంటండి, వాళ్ళ దగ్గర ఏదో కొంచెం మాట్లాడుకొని అలాగే ఉండిపోతారంటండి. తిరగా ఆ అమ్మాయి కూడా చెప్పింది, మన ఆశ్రమానికంట వెళ్ళు, తోడుకుపోతారు వాళ్ళే, అంతా ఫుడ్డు అంతా ఇస్తారంట అనేసి, బాగా చూసుకుంటారు అని చెప్పారండి. మిమ్మల్ని బాగా చూసుకుంటారు, ఆశ్రమానికంట వెళ్ళండి అని చెప్పేసి. ఆయన ఒకసారి వస్తాము అంటారు, ఇంకోసారి లేదు ఇక్కడే ఉంటాను అంటారు. చూడండి, ఆయన మతిస్థిమితం కూడా అంత బాగా లేదు. ఆయనకి డబ్బులు ఇస్తే కూడా డబ్బులు ఏంటి అని కూడా తెలియదు ఆయనకి. అత్తమ్మ అయితే తిరగా ఇంకా ఒకసారి వంద రూపాయలు ఎత్తిచ్చారండి, తిరగా తిరగా ఏమైనా తిను అని చెప్పేసి. ఆయనకి ఏమీ అర్థమవుతా లేదు. అక్కడ పక్కలో ఉన్న ఆ పాప అయితే చెప్తా ఉండారు, నువ్వు గమ్మున ఆశ్రమానికి వెళ్ళు, అమ్మ వాళ్ళు బాగా చూసుకుంటారు అని చెప్పేసి. ఆయన ఈ పక్కలో పల్లెల్లో వాళ్ళు కూడా అంతా కొంతమంది తెలుసంటండి. ఆయన తిరగా తిరగా అక్కడికే వెళ్ళిపోతారు, వద్దమ్మా అని చెప్పారు ఆ అమ్మాయి అయితే.
ಇಲ್ಲೇ ಇರ್ತಾನೆ ಇಲ್ಲೇ ಇರ್ತಾನೆ.
ಯಾವಾಗ್ಲೂ ಇಲ್ಲೇ ಇರ್ತಾರೆ.
ఎప్పుడు ఇక్కడే ఉంటారమ్మా?
ನೋಡೋಣ, ನಾವು ಬಂದಾಗ ನೋಡ್ತಾ ಇರ್ತೀವಿ. ನೀನ್ ಬರಂಗಿದ್ರೆ ಕರ್ಕೊಂಡು ಹೋಗ್ತೀವಿ, ಆಯ್ತಾ?
ಯಾಮಾರ್ಸ್ಬಿಟ್ರೆ ಎಲ್ಲಂದ್ರೆ ಊರುಗಳ ಬೇಕು ತಾನೆ. ಎಲ್ಲಂದ್ರೆ ಅಲ್ಲಿ ನೋಡ್ತಾ ಇರ್ತಾನೆ ಅಂತಾನೆ ನಾವು ಇಲ್ಲ ಇವಾಗ
ಹೌದಾ? ನೀವು ಆಗ್ತಾ ಇರ್ತೀರಾ? ಅದಕ್ಕೋಸ್ಕರ ಇರ್ತಾನೆ.
ನೋ ಈಗ ಬರ್ತಾ.
ಅದೇ.
చూశారు కదండి ఆ అమ్మాయి చెప్పింది అయితే, ఆయన ఉండరంట, యామరిచేసి వచ్చేస్తారు, వద్దమ్మా అని చెప్పేసి ఆ అమ్మాయి అయితే కన్నడలో చెప్తూ ఉందండి. అక్కడ ఆ అమ్మాయి కూడా అప్పుడప్పుడు ఆయనకైతే భోజనం పెడుతుందంట, కానీ ఇక్కడ కూడా ఉండరంట ఆయన. ఆ అమ్మాయి అయితే అదే చెప్తూ ఉంది. తిరగా ఇంకా ఇంకా ఎవరో ఒకరు ఉన్నారో, ఆ అవ్వకి ఏమన్నా ఒక బెడ్షీట్ ఏమన్నా సహాయం చేయండి అమ్మా అని చెప్పారు. సరే అనేసి అత్తమ్మ చెప్పారు. ఇదిగోండి ఇక్కడ అయితే అత్తమ్మ వెయిట్ చేస్తున్నారు. ఆ అమ్మాయి అయితే తోడుకు రావడానికి అయితే వెళ్ళారండి. పాపం ఆ చూడండి అక్కడే పడుకుంటారంటండి ఆయనకి ఆయన. ఇదిగో చూడండి, అత్తమ్మ అయితే తిరిగా ఒక వంద రూపాయలు అయితే ఇచ్చారు. ఎందుకంటే అత్తమ్మకి సమాధానం కాలేదు, అందుకే ఎంత ఉంది డబ్బులు నీ దగ్గర అనేసి అత్తమ్మ అడిగారు. అత్తమ్మ రెండు వందల రూపాయలు ఇచ్చారు కదండి, ఆ డబ్బులు మాత్రమే తీశారు ఆయన చూపించడానికి. ఆ డబ్బులతో ఏం కావాలో తిను అని చెప్పేసి అత్తమ్మ అయితే చెప్తున్నారండి తిరగా వెళ్ళి ఆయన దగ్గరికి.
కానీ ఆయన ఆయనను చూస్తేనే అర్థమవుతుందండి, ఆయన ఆశ్రమంలో అంతా ఉండలేదు, బయట తిరగడానికైతే ఇష్టపడతారు ఆయన. ఇదిగో చూడండి, మనం మెయిన్ రోడ్డు పక్కలో ఉన్నాము. అక్కడ అక్కడ కూడా వెహికల్ సౌండ్ అంతా జాస్తి రావడం వల్ల నేను అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇదిగోండి, ఈ అమ్మ వచ్చారు కదా, ఈ అమ్మకు కూడా అత్తమ్మ అయితే ఒక బెడ్షీట్ అయితే ఇచ్చారండి. అలాగే ఒక వంద రూపాయలు అయితే కాసులు ఇచ్చారు. చూడండి, వాళ్ళిద్దరూ సరదాగా మాట్లాడుకుంటున్నారు. అందుకే ఆయన వచ్చేలేదు మన మన ఆశ్రమానికి. ఆ పెద్ద ఆవిడైతే సరదాగా మాట్లాడుకుంటున్నారు ఆ అప్పతో అయితే సరదాగా గేలి చేసుకుని తమాషగా మాట్లాడుకుంటున్నారండి. ఇంకా ఇక్కడైతే ఆ పెద్ద ఆవిడ కూడా ఒక బెడ్షీట్ ఇద్దామని చెప్పేసి అను అయితే కారులోని ఇంకా బెడ్షీట్ అయితే ఎత్తుకొస్తుందండి. ఇలా మనం ఇంకా ముందు వెళ్ళిన ఇంకా ముందుకు వెళ్ళి మనం ఇంకా కొన్ని సర్వీసులు అయితే చేసామండి. ఆ వీడియోలంతా ఒక్కొక్కటిగా మీ ముందుకు తీసుకువస్తాము. చూడండి, ఆ పెద్ద ఆవిడకైతే ఆ బెడ్షీట్ ఇస్తా ఉన్నారు అత్తమ్మ. అలాగే వంద రూపాయలు డబ్బులు అయితే ఇచ్చారండి. ఇంకా ఆయనకైతే ఏమీ అర్థం అవ్వలేదండి పాపం. ఇంకా మనం ఇక్కడ సర్వీస్ చేసిన తర్వాత మనం అలాగే కోలార్కి అయితే వెళ్ళామండి. వీడియోలు అయితే కాస్త లేటుగా వస్తాయండి, ఎందుకంటే అన్నదానం వీడియోలు ఉన్నాయి కదండి, అవంతా అప్లోడ్ చేయాలి. రెండు ఒకేసారి అప్లోడ్ చేస్తే కూడా వీడియోలు సరిగా పోవండి. అందుకోసమే ఒక రోజుకి ఒక వీడియో మాత్రమే అప్లోడ్ చేస్తూ ఉంటాను, ఫుల్ వీడియోలు. ఇంకా చివరిగా అయితే ఆ అమ్మాయి అయితే అత్తమ్మకి thanks చెప్పారండి. ఇంకా వాళ్ళిద్దరూ అయితే మాట్లాడుకుంటున్నారండి. ఆ డబ్బుల్ని ఏం చేస్తావు అనేసి ఆ పెద్ద ఆవిడైతే అడుగుతున్నారు. ఆ అప్పకి ఏం చెప్తున్నారు అనేసి ఆ అప్పకే అర్థమవుతలేదండి. ఏం తీసుకుంటాను, పలాంది తీసుకుంటాను అనేసి ఏమీ చెప్తా లేదు ఆయన అయితే.
Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు. ఇంకా అయితే ఇక్కడ రోడ్డు పక్కలో అయితే ఆ ష- ఆ షట్టర్ దగ్గర అయితే పడుకో ఉన్నారండి. ఇంకా ఆ అప్పకి ఆ తాతకి హెల్ప్ చేసేటప్పుడు ఇంకో ఆయమ్మ అయితే వచ్చారండి. నాకు కావాలి అని చెప్పేసి ఆయమ్మకి ఇచ్చారు. ఇంకా చూద్దామండి, మనం వెళ్ళే దారిలో ఎవరైనా ఇలా కనబడిస్తే సర్వీస్ చేద్దామండి. Thank you so much friends.